నమస్తే, welcome to DY news.
Zaheerabad parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా పిట్లం మండల కేంద్రంలో కాంగ్రెస్ జన జాతర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావు, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్, అగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు వీరు సమావేశానికి విచ్చేసిన ప్రజలకు, కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని మన జుక్కల్ అభివృద్ధి చెందాలంటే చేతి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, 12 రోజులు కష్టపడి సురేష్ షెట్కర్ను ఢిల్లీకి పంపాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో ఎల్లారెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు మరియు పిట్లం మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
బీజేపీ పార్టీ దేనికోసం? బీజేపీ పార్టీ అవసరమే లేదు మనకు. రాముడు ఉన్నాడు, రాముడు నీకు దేవుడే, నాకు దేవుడే, మనందరికీ దేవుడే. రాముడు ఉన్న తర్వాత బీజేపీ పార్టీ అవసరం లేదు. బీజేపీ మిత్రులకు ఇంకో విషయం నేను స్పష్టంగా చెప్తున్నా, మిత్రులను ఆలోచించండి. నరేంద్ర మోడీ బీజేపీకి మోసం చేస్తున్నాడు. బీజేపీని ఉపయోగించుకొని తన రాజకీయ లబ్ధి చేస్తుండు. ఏమంటాడు? అబ్కీ బార్ మోడీ సర్కార్, అబ్డీ బార్ బీజేపీ సర్కార్ అంటలేడు, ఖాళీ మోడీ సర్కార్ అంటుండు. అర్థం చేసుకోండి, మోడీకి బీజేపీకి అసలు సంబంధమే లేదన్న విషయము బీజేపీ నాయకులు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఒకవేళ ఆ చిత్తశుద్ధి ఉంటే ఇన్ని సంవత్సరాలుగా జెండా మోసినటువంటి ఒక్క నాయకుడు దొరకలేదా? కేవలం ఆ బేకార్ పటేల్ దొరికిందా మీకు ఇలా మీద తీసుకురావడానికి? పనికి రాని 5 పైసలకు పనికి రానటువంటి అసొంటి క్యాండిడేట్ ను సురేష్ అన్న ముందర నిలబడడం హాస్యాస్పదం. మీరే ఆలోచించండి బీజేపీ నాయకులారా. అదేవిధంగా మిత్రులారా, మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నేను స్వయంగా వచ్చిన 4 నెలల్లో ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు ఇచ్చినా లేదా? ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు ఇచ్చిన, ప్రతి గ్రామానికి అభివృద్ధి చేయడానికి మనం ప్రారంభించినాం. 167 గ్రామాలలో నీటి వసతులు కల్పించిన వచ్చిన 4 నెలల్లోనే. అదేవిధంగా మిత్రులారా, మీ అందరి ముందు నేను చెప్తున్నా, చెప్పేది ఏంటంటే 15 ఆగస్టు లోపల మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రుణమాఫీ పూర్తిగా చేసి తీరుతామని చెప్పి మనం చేస్తున్నాం మిత్రులారా. 15 ఆగస్టు లోపల రుణమాఫీ అయి తీరుతుంది. మీరందరూ ఆలోచించండి. మీకు ఉన్న అవకాశాన్ని వినియోగించుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, చేతి గుర్తుకు ఓటేసి ఘన విజయం గావించాలి.
అయితే నేను ఈ మధ్యనే సర్వే చేపిస్తే పిట్ల మండలం నుంచి కనీసము 5 నుంచి 6 వేల మెజారిటీ వస్తుందని తేలింది మిత్రులారా. కాబట్టి ఈ 5 నుంచి 6 కాదు, ఇంకా ఎక్కువ మెజారిటీ ఇచ్చేలాగున మీరు కాంగ్రెస్ పార్టీకి సహకరించి అభివృద్ధిలో పాలు కావాలని చెప్పేసి మీ అందరి కోసం మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. నా దగ్గరికి మీరు స్వయంగా వచ్చి పని చేయించుకోవాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి మనవి చేస్తూ ఈ రోజు మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.